ఓం నమః శివాయ. శివరాత్రికి ముందు ఇలాంటి దృశ్యాలు చూడడం మీకు కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు. పుత్తూరు తిరుపతి పూడి రూట్లో నేను వస్తూ ఉండగా సాయంకాలం ఒక దృశ్యాన్ని చూశానండి. ఈ వీడియో చాలా బాధపడి చేస్తున్నాను. ఈ అనంతకోటి సృష్టిని కాపాడి రక్షించే శివుణ్ణి మలమూత్రాల్లో పడేశారు. నిజంగా మన హిందువులు దరిద్రులండి. నిజంగా నేను అందరినీ అనడం లేదు, మన హిందువులు దరిద్రులు, కొంతమందిని మాత్రమే నేను అంటున్నాను. చూడండి, కోడి చనిపోయిన తర్వాత వాటి ఈకలు, రెక్కలు, పేగులను తెచ్చి వేసే చోట శివలింగాన్ని తీసుకొచ్చి పడేశారు. ఇలా ఇతర మతస్థులు చేస్తారా? ముస్లింలు చేస్తారా? క్రైస్తవులు చేస్తారా? వారి వారి దేవతామూర్తులను, వారి వారి దేవతా చిహ్నాలను వారు గౌరవిస్తారు. కానీ మన హిందువులు దరిద్రులు. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే చాలా బాధ కలిగిందండి నాకు. మన దేవతామూర్తులను, మన దేవతా ఫోటోలను మన హిందువులే రోడ్డు పైన పడేస్తే ఇతర మతస్థులు ఎందుకు మన దేవతామూర్తులను గౌరవిస్తారు? ఏదైనా దేవతామూర్తులు ఛిద్రమైతే నీటిలోనో అగ్నిలోనో వదిలేయాలి, అంతేకాని ఇలా చెట్లల్లోనూ పుట్టల్లోనూ ఎండకి వానకి మలమూత్రాలలో పడేస్తే ఎలా? నాకు అక్కడే వదిలేసి వెళ్ళడానికి మనసు రాక తీసుకొచ్చి అంజేరమ్మ ఆలయం దాటగానే టోల్గేట్టుకు ముందు కుడివైపు ఇలాగే చేతులు కాళ్ళు ముఖము ఛిద్రమైన ఒక అమ్మవారు అక్కడ ఉన్నారు. ఎవరు పెట్టారో తెలియదు, కానీ అమ్మవారు కూడా ఎండలో వానలో అలాగే ఉండేది. కానీ ఇప్పుడు ఎవరో ఒక మహానుభావుడు ఒక చిన్న పందిరి వేసి ఉన్నాడు. ఆ అమ్మవారి పక్కన చేర్చానండి ఈ శివయ్యను. దయచేసి నా విన్నపం ఏంటి అంటే, మన దేవీ దేవతామూర్తులను మనమే గౌరవించకపోతే ఇతర మతస్థులు ఎలా గౌరవిస్తారు? మన దేవతామూర్తులను మనం గౌరవిద్దాం. అవి పాడైతే అగ్నిలోనో నీటిలోనో విడిచిపెడదాం, అంతేకాని రోడ్డుల్లోనో మలమూత్రాలలోనో పెట్టకుండా మన సనాతన ధర్మాన్ని, మన దేవీ దేవతలను మనం కాపాడుకుందాం. శ్రీమాత్రే నమః.